హలో అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ రోజు వచ్చేసి మనం సమ్మర్ కాటన్ స్పెషల్ వీడియో అయితే చేయబోతున్నామండి. సమ్మర్ వచ్చేసింది కదా, అందరూ కూడా cotton sarees కోసం చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే స్పెషల్ వీడియో అండి ఇది. ఈ రోజు వచ్చేసి మనం mulmul cotton and malai cotton sarees video అయితే చేయబోతున్నామండి. ప్రైసెస్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి. Five sixty rupees and seven sixty రూపీస్లో అయితే ఉన్నాయి శారీస్ అయితే. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో క్లాత్ కూడా చాలా చాలా బాగుందండి. ఇవి గంజి కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఉన్నాయండి. శారీస్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనం సుధాకర్ సిల్క్స్లో చూస్తున్నామండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ ఫుల్ వీడియో వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, తప్పకుండా వాచ్ చేయండి. కింద మనకి ఇస్తాను లింక్. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.
నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. అడ్రస్ మెన్షన్ చేస్తున్నా అండి. Kothapet Victoria Memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు, సిక్స్టీన్ ట్వంటీ టూ పిల్లర్ నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ రేట్సే మనం రీటైల్గా మనం సెండ్ చేస్తున్నాం. మన దగ్గర daily wear cotton sarees, handlooms, fancy, పట్టు, టోటల్ ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఒకసారి షాప్కు తప్పకుండా విజిట్ చేయండి. ఇప్పుడు మనకు మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి మన బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో, మన బడ్జెట్ ఎంత పెట్టాలంటే ఆ బడ్జెట్లో మంచి క్వాలిటీ మన దగ్గర ఉంటుందండి. ఒకసారి తప్పకుండా షాప్ విజిట్ చేయండి. ఈరోజు చక్కటి శారీస్ అండి, సమ్మర్ స్పెషల్ అని చెప్పచ్చండి. అలాగే గిఫ్ట్ పర్పస్ కూడా చాలా చక్కగా ఉంటాయండి. mulmul cotton అండి, mulmul cotton అలాగే మలాయ్ కాటన్ అండి. Two different items, without starch, without iron అండి. మనం జీరో మెయింటైన్ చేసుకోవచ్చు. చాలా మంచి ఫ్యాబ్రిక్. ఈ కాటన్లో మనకు మంచి రెస్పాన్స్లో ఉందండి. ఇప్పుడు మళ్ళీ new colour chart, new designs, చాలా చక్కటి కలర్స్ వచ్చాయండి. అన్నీ క్లియర్గా మీకు కలర్ కాంబినేషన్స్, ప్రింట్స్ మీకు క్లియర్గా చూపిస్తానండి. ఫస్ట్ mulmul cotton ఐటెంలో మనం డిజైన్స్ చూస్తామండి. pure cotton ఫ్యాబ్రిక్ అండి, హండ్రెడ్ పర్సెంట్ cotton. ఇందులో మనకి ఏ మాత్రం సిల్క్ మిక్స్ కానీ ఏ మిక్స్ ఉండదండి. pure cotton sarees మనం చూస్తున్నాం, mulmul cotton sarees. శారీ చక్కటి పెసర గ్రీన్ కలర్కి మంచి ఒక ట్రీ డిజైన్ లాగా మనం ప్రింట్ కాన్సెప్ట్ తీసుకున్నాం. విత్ బార్డర్ వచ్చేసరికి డిఫరెంట్ బార్డర్ తీసుకున్నామండి. ఫస్ట్ ఒక చీర ఓపెన్ చేసి పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. ఇందులో చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయండి. అన్నీ క్లియర్గా చూపించేస్తానండి. ఫస్ట్ శారీ ఓపెన్ చేద్దాం. ఎలా ఉంది మనకు బ్లౌజ్ పీస్, ఎలా ఉంది, పళ్ళు ఎలా వచ్చిందో ఒకసారి చూస్తే ఇందులో చక్కటి కలర్స్, డిజైన్స్ చాలా బాగున్నాయి.
శారీ మొత్తం మనకు డిజైన్ ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే సమ్మర్ స్పెషల్ ఐటమ్ చెప్పచ్చండి. Pure cotton mulmul cotton పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ చక్కటి డిఫరెంట్ బ్లౌజ్ తీసుకున్నామండి. ఇది blouse piece. Sari cost best price అండి. మనది హోల్సేల్ షాప్ కాబట్టి మార్కెట్ కన్నా తక్కువ రేట్ మెన్షన్ చేస్తామండి. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్ అండి, ఐదు వందల అరవై రూపాయలు. ఇందులో డిజైన్స్ ఉన్నాయి, చక్కటి డిజైన్స్ కలర్స్ ఉన్నాయి, అన్నీ చూపించేస్తానండి క్లియర్గా. బ్లూ కలర్ అండి, on the blue colour, yellow, మంచి క్రీమ్ కలర్, ఆఫ్ వైట్, పెసర గ్రీన్కి shibori print with print style వస్తుందండి. ఫస్ట్ మనం ఓపెన్ చేస్తాం కదండి, సేమ్ అదే డిజైన్లో కలర్ చార్ట్. మరొక కలర్ చాలా ఉన్నాయండి శారీస్ అయితే. Mulmul cotton, cream colour cloth చూడండి ఎంత మెత్తగా ఉంటుంది చూడండి. క్లాత్ అయితే ఏమాత్రం మన హోల్డింగ్స్ కాదు క్లాత్. మంచి red colour, mustard with green colour, different design అండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషను ఇప్పుడు ఇలాగే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇలా ఇక్కడ పెట్టిన తర్వాత చూస్తుంటే డిజైన్స్ చాలా ఉంటాయి కాబట్టి మనం కన్ఫ్యూజ్ అయిపోతాము. సేమ్ ఇదిగోండి శారీ ఇలా పట్టుకున్నప్పుడు ఇలాగే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించామండి. సేమ్ డిజైన్ సేమ్ కలర్ మీకు డిస్పాచ్ చేస్తామండి. ఇది డిఫరెంట్గా వస్తుందండి డిజైన్, ఇలా వస్తుంది. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్, ఐదు వందల అరవై రూపాయలు. మంచి పెసర గ్రీన్ కలర్, ఆఫ్ వైట్కి మంచి blue shade, grey colour, grey with pink colour combination, grey colour. Only five sixty rupees అండి, ఐదు వందల అరవై రూపాయలు. malmal cotton sarees మనం చూస్తున్నాం. పెట్టుబడులకైనా చాలా చక్కగా ఉంటుందండి, అందరూ ఇష్టపడతారు కాబట్టి మనం గిఫ్ట్ పర్పస్ పెట్టినా కూడా చాలా చక్కటి ఫ్యాబ్రిక్ అని చెప్పచ్చు. అలాగే డైలీ వేర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. సమ్మర్ స్పెషల్ ఐటమ్ అని చెప్పచ్చు. మంచి క్రీమ్ కలర్, మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
అన్నీ ఆల్ విత్ బ్లౌజ్ శారీస్ అండి. టోటల్ విత్ బ్లౌజ్ శారీస్ ఉంటాయి ఇవి. పెసర గ్రీన్ కలర్ డిఫరెంట్గా ఉంటుంది డిజైన్. సేమ్ ఇదే డిజైన్లో మరొక కలర్ గ్రే కలర్, మరొక డిజైన్ అండి, కలంకారీ డిజైన్, ఆరెంజ్ కలర్, చిన్న డిజైన్ వస్తుంది. మరొక డిజైన్, చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే, కలర్స్ అయితే. జస్ట్ శాంపిల్స్గా కొన్ని డిజైన్స్ చూపిస్తున్నానండి. దీనిలో చాలా ఉన్నాయి స్టాక్ అయితే. మరొక డిజైన్ అండి, ఇక్క స్టైల్లో డిజైన్ వస్తుంది. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్, ఐదు వందల అరవై రూపాయలు. ఆనంద బ్లూ కలర్, మరొక colour pink, pink with blue colour combination, orange colour, పెసర గ్రీన్, మంచి off white. Only five sixty rupees అండి, ఐదు వందల అరవై రూపాయలు. Mulmul cotton, pure hundred percent cotton. Mustard colour combination, off white with mustard colour, orange colour, మంచి tomato red colour, grey colour. Same డిజైన్లో మరొక కలర్ పెసర గ్రీన్, మంచి off white with grey colour, blue colour combination.
ఆఫ్ వైట్కి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయండి. మంచి డిగ్నిఫైడ్గా ఉంటాయి శారీస్ ఇవైతే. Blue colour, off white with red colour combination, maroon colour, orange, off white with mustard colour combination. Pure cotton, hundred percent cotton, mulmul cottons మనం చూస్తున్నామండి. Only five sixty rupees. బల్క్లో కూడా మన దగ్గర క్వాంటిటీ ఉంటుందండి స్టాకు. బల్క్లో కూడా మనం సప్లై చేయగలుగుతాం, రీసెలర్స్ కూడా మనం సప్లై చేయగలుగుతామండి బెస్ట్ ప్రైస్ తోటి. మరొక colour batik print, green with black colour combination, మంచి బ్లూ కలర్, మరొక colour red with grey colour combination. మంచి చక్కగా డైమండ్ డిజైన్ లాగా తీసుకున్నామండి. చాలా చాలా బాగుంది design. Pink, pink with blue colour, same డిజైన్లో మరొక కలర్ కూడా ఉందండి, ఆరెంజ్ కలర్. మల్మల్ కాటన్లో మనం కలర్స్ డిజైన్స్ జస్ట్ శాంపిల్స్కి కొన్ని శారీస్ కొన్ని డిజైన్స్ చూపించామండి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఎందుకంటే టైం తక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని శారీస్ మనం చూపించామండి. సేమ్ కాటన్లో మరొక డిఫరెంట్ ఐటమ్ ఉందండి, మలాయ్ కాటన్ అండి. ఇది మల్మల్ కాటన్ మనం చూసిన item, five sixty rupees. Different item, different price ఉంటుందండి. Malai cotton, pure cotton sarees, ఇది ప్రీమియం కాటన్ అండి, చాలా బాగుంటుంది. ఆ వెరైటీ కూడా మనం చూసేద్దాం. మరొక కాటన్ చూస్తున్నామండి, pure cotton, hundred percent cotton fabric, malai cotton అండి. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు జీరో మెయింటెనెన్స్ అండి, వితౌట్ స్టార్చ్, వితౌట్ ఐరన్. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే, చాలా మంచి ఐటమ్. ఫస్ట్ వెరైటీ చూపిస్తానండి.
శారీ చక్కగా బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ పైన మంచి ఒక ట్రీ డిజైన్ లాగా శారీ మొత్తం మనం ప్రింట్ కాన్సెప్ట్ తీసుకుంటూ కింద బార్డర్ కూడా చక్కటి లహరియా డిజైన్ స్టైల్లో మనం బార్డర్ కూడా తీసుకున్నామండి. చాలా బాగుందండి శారీ అయితే. శారీ మొత్తం మనకు ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుంది. క్లాత్ అయితే ఎంత సాఫ్ట్ అంటే అసలు కాటన్ శారీ అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరండి, అంత మంచి ఫ్యాబ్రిక్ ఉంటుందండి. శారీ వేర్ చేస్తే ప్యూర్ ప్రీమియం కాటన్ అండి. క్లాత్లో కూడా ప్రీమియం ప్రీమియం క్వాలిటీ ఇది. పళ్ళు, బ్లౌజ్ మనకు చూద్దాం ఎలా వచ్చిందో. బ్లౌజ్ అండి డిఫరెంట్గా తీసుకున్నామండి, బ్రాడ్ లైన్స్ లాగా తీసుకున్నాం. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. Sari cost only seven sixty rupees అండి, ఏడు వందల అరవై రూపాయలు. మలాయ్ cotton sarees మనం చూస్తున్నాం. ఇందులో డిజైన్స్ కూడా చాలా చక్కటి డిజైన్స్, కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. అన్నీ చూపిస్తానండి. ఫస్ట్ శారీ ఒకటి క్లియర్గా ఓపెన్ చేశాను కదా, మనకు ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి, అన్నీ చూపిస్తానండి. ఓ ఓన్లీ ఏడు వందల అరవై రూపాయలు అండి, సెవెన్ సిక్స్టీ రూపీస్. మరొక డిజైన్, మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇట్లా పట్టుకున్నప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సేమ్ శారీ సేమ్ డిజైన్ మీకు డిస్పాచ్ చేస్తామండి ఆన్లైన్లో. లేదా షాపు డైరెక్ట్గా నియరెస్ట్ ఉన్న వాళ్ళు షాపు డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇవే కాకుండా చాలా ఉంటాయి మన దగ్గర వెరైటీస్, చూసి మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ చూసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఏడు వందల అరవై రూపాయలు అండి. మలాయ్ cotton sarees మనం చూస్తున్నాం. మరొక డిజైన్ అండి, రెడ్ కలర్ అండి, మంచి ఇట్లా షిబోరి స్టైల్లో వస్తుంది డిజైన్. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది, batik style, green with blue colour combination, shibori print with batik print style వస్తుందండి sari. All with blouse saris అండి. మరొక చక్కటి కలర్ అండి, గ్రే కలర్. ఫ్యాబ్రిక్ చూడండి చూడండి ఎక్కడైనా హోల్డింగ్స్ వచ్చిందా? శారీ హోల్డింగ్స్ అస్సలు రాదండి, అంత సాఫ్ట్ క్లాత్, స్మూత్గా ఉంటుంది fabric. Pure hundred percent cotton, malai కాటన్లో ప్రీమియం క్వాలిటీ అండి ఇది. మంచి ఆఫ్ వైట్ గ్రీన్లో ఇట్లా లీఫ్ డిజైన్లో శారీ మొత్తం డిజైన్ తీసుకున్నాం. ఏడు వందల అరవై రూపాయలు. బ్లూ కలర్, సేమ్ డిజైన్లో బ్లాక్. మరొక డిజైన్ అండి, మంచి క్రీమ్ కలర్లో గ్రే కలరు బ్లాక్ కలర్ తోటి డిజైన్ తీసుకున్నాం. ఇలా వస్తుంది మనకు. సెవెన్ సిక్స్టీ రూపీస్ అండి, ఏడు వందల అరవై రూపాయలు.
Parrot green colour, చక్కటి Rani pink with grey colour. ఎంత బాగుంది చూడండి క్లాత్. సరే మొత్తం షిబోరి ప్రింట్ విత్ మనకు మిడిల్ పార్ట్లో ఫ్లవర్ బంచెస్. సరే మొత్తం ఇలా ఉంటుందండి, స్మూత్ ఉంటుందండి క్లాత్ అయితే. సేమ్ ఈ డిజైన్లో కలర్ చార్ట్ కూడా ఉన్నాయండి. పెసర గ్రీన్ కలర్, మరొక కలర్ బ్లూ అండి, ఆనంద బ్లూ. అన్ని డిజైన్స్ కలిపి చూపిస్తున్నానండి, మీకు నచ్చిన డిజైన్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. Grey colour, grey with black colour combination. దీనికి బ్లౌజ్ బ్లాక్ బ్లౌజ్ వస్తుందండి. సేమ్ డిజైన్లో చక్కటి pink shade, grey with black colour. మరొక డిజైన్ అండి, ఇది మార్బుల్ డిజైన్ లాగా వస్తుందండి. డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్. ఇందులో పేస్టల్ కలర్స్ వస్తాయండి. ఈ డిజైన్లో కలర్స్ కూడా చూపించేస్తాను. ఈ డిజైన్లో కంప్లీట్ మార్బుల్ డిజైన్లో colours, light sea green colour, మరొక colour grey colour. Seven sixty rupees అండి, ఏడు వందల అరవై రూపాయలు. మలాయ్ cotton sarees మనం చూస్తున్నాం. Light peach colour. మనకు వీడియోలో మీకు ఈ డిజైన్ మీకు క్లారిటీ కనిపిస్తుంది లేదు తెలియదు, కానీ యాక్చువల్గా లైవ్లో చూస్తే మటుకు డిఫరెంట్ డిజైన్ చెప్పచ్చు అండి. ఎక్కువ మనం ఫ్లవర్స్ అట్లా డిజైన్స్ బాటిక్ స్టైల్ చూస్తున్నాం కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి. సమ్మర్ స్పెషల్ ఐటమ్ అంటే బెస్ట్ డిజైన్ చెప్పచ్చు. Black with green colour combination, blue blue colour, ఇది బోర్డర్ లెస్ అండి. శారీ మొత్తం ఇట్లా బాటిక్ స్టైల్లో వస్తుందండి. ఏడు వందల అరవై రూపాయలు మలాయ్ cotton sarees మనం చూస్తున్నాం. షిబోరి డిజైన్, ఆఫ్ వైట్లో shibori design with blue colour combination. చక్కటి పింక్. మరొక డిజైన్ అండి, చాలా బాగుంది శారీ డిజైన్. చక్కగా ఆఫ్ వైట్, రెడ్ కలరు, అలాగే బ్లాక్ క్రీమ్ కలర్ తోటి చెక్ స్టైల్ తీసుకున్నాం. పై భాగాన లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ తోటి డిజైన్ తీసుకున్నామండి. చాలా బాగుందండి శారీ అయితే. ఓన్లీ సెవెన్ సిక్స్టీ రూపీస్, ఏడు వందల అరవై రూపాయలు. షిబోరి డిజైన్ వస్తుందండి. మరొక డిజైన్ మెరూన్ కలర్, మంచి ప్యారెట్స్ డిజైన్ తోటి తీసుకున్నాం. శారీ మొత్తం బార్డర్ మనకి ఇలా ఉంటుంది. చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మనకు నచ్చిన డిజైన్ సెలెక్షన్ చేసుకోవచ్చు. బ్లూ కలర్ సేమ్ ఆ డిజైన్లో మరొక కలర్ కూడా ఉందండి, బేబీ పింక్. మరొక design mustard sari, blue colour combination వస్తుంది. బ్లౌజ్ పీస్ మనకి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. మరొక చక్కటి డిజైన్ అండి, స్మాల్ డిజైన్, చిన్న డిజైన్ వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తుందండి. చాలా క్యూట్గా ఉంది డిజైన్ అయితే. ఆఫ్ వైట్కి yellow with black colour combination. Shibori design with batik style వస్తుందండి. పెసర green with blue colour combination.
Blue with red colour combination. మరొక డిజైన్ అండి, చాలా చాలా బాగుంది. బ్లూ కలర్, ఆనంద బ్లూ కలర్కి సరే మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. బార్డర్ లెస్ అని చెప్పొచ్చు. Orange colour, orange with grey colour combination. ఇది శారీకి బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. ఏడు వందల అరవై రూపాయలు. పింక్, సేమ్ ఇదే డిజైన్లో మనం ఒకటి బ్లూ కూడా చూసామండి, ఆనంద్ బ్లూ చూసాం. ఇది pink colour, blue colour, parrots design, చక్కటి ఓన్లీ పింక్. చాలా బాగున్నాయి కదండి డిజైన్స్ అయితే, చక్కటి డిజైన్స్. ఎన్ని డిజైన్స్ అన్ని డిజైన్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే. స్టాక్ అంతా న్యూ స్టాక్ వచ్చిందండి. గ్రీన్ కలర్, ఆఫ్ వైట్లో మంచి ఫ్లవర్ డిజైన్ తీసుకున్నాం. ఈ సారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. కొన్ని తీసి మనం వేస్తాం.